భారత రాజ్యాంగం రూపశిల్పి, రాజనీతి కోవిదుడు, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కేంద్ర మంత్రి అమిత్ షా ఈ నెల పదిహేడవ తారీఖున రాజ్యసభలో మాట్లాడుతూ తీవ్ర అసభ్యకరమైన, అమర్యాదకరమైన వ్యాఖ్యలు చేసిన సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఉదయం గంటలకు రాజమహేంద్రవరంలోని గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు కాంస్య విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అమిత్ షాకు వ్యతిరేకంగా మరియు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో కోట్లాది మంది గౌరవించే భారతదేశ గొప్ప నాయకులతో ఒకరైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఉన్నతమైన పదవులలో ఉన్న వ్యక్తి అయిన కేంద్ర మంత్రి అమిత్ షా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా అమిత్ షాను మన భారతదేశ రిపబ్లిక్ పునాదులను దెబ్బతీసే ప్రయత్నం చేశారని, భారతదేశ సామాజిక సామరస్యానికి ముప్పు వాటిల్లేటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అమిత్ షాని మంత్రి మండలి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని, భారతదేశంలో కోట్లాది మంది ప్రజలు అంబేద్కర్ గారిని దేవుడిలాగా కొలుస్తారని, అటువంటి అంబేద్కర్ని కించపరిచే మాటలు మాట్లాడడం కడుశోచనీయమని అన్నారు.
షా గారు మరి పార్లమెంట్లో ఏదైతే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించి అంబేద్కర్ గారి గురించి మాట్లాడాడో దాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే అమిత్ షా అనే వ్యక్తి ఎలాంటి వాడో భారతదేశ ప్రజలందరికీ తెలుసు. ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అతను ఒక పిఏగా యాక్ట్ చేస్తూ రకరకాలుగా ఈ దేశాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమాలన్నీ కూడా అమిత్ షా చేస్తున్నాడు. ఈవేళ మనకి భారతదేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయాలనే ప్రయత్నం సాగుతుంది. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చి హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం పెట్టాలనే ప్రతిపాదన కూడా ఈ అమిత్ షా తీసుకురావడం జరిగింది. ఈవేళ మనం చూస్తున్నాం, మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఏమి కూడా లేవు. ఉన్న గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్నీ ఆఖరికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కూడా, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని మనం అందరూ అనుకున్న స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటు పరం చేయాలని తహతహలు ఆడిపోతున్నారు ఈ బీజేపీ వాళ్ళు. మరి ఈవేళ రైల్వేస్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. అలాగే పెద్ద పెద్ద సంస్థలన్నింటినీ కూడా, విమానాశ్రయాలను కూడా ప్రైవేటు ప్రైవేటు పరం చేస్తున్నారు. ఇలా అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసి ఏదైతే అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా ఏ రిజర్వేషన్లు వర్తింపజేశాడో ఆ రిజర్వేషన్లు అన్నీ కూడా మరి ఈవేళ ఈ బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు నిర్వీర్యం చేసి రిజర్వేషన్లు ఉన్నా కూడా ఎందుకు బాబు మాకు ఈ పనికిరాని రిజర్వేషన్లో ఇవి పనికిరాని చిల్లర నోట్లు లాంటివి అని చెప్పి బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అనుకునే విధంగా ఈ రకంగా అమిత్ షా గారు చేస్తాడు. అమిత్ షా గారు మరి అతనికి దేవుడు ఎవరో మనకు తెలియదు, కానీ అంబేద్కర్ని తీవ్రంగా అవమానించడం జరిగింది. అతను ఏంటంటే అస్తమాన అంబేద్కర్ అంబేద్కర్ అంటే ప్రతి వాడికి పాషన్ అయిపోయింది. అంబేద్కర్ కాదు, మీరు దేవుడిని తలుచుకోండి, మీకు స్వర్గంలో సీట్ వస్తుందని చెప్పి మరి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అంటే దేవుడిని తలుచుకోండి అంటున్నాడు, అంబేద్కర్ని మర్చిపోండి అంటున్నాడు. ఏంటి ఇతని ఉద్దేశం మనకు అర్థం కాదు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలు కానీ, బీసీలకు కానీ, ఓసీలకు కానీ అందరూ కూడా అంబేద్కర్ని ఒక దేవుళ్ళ కొలుస్తున్నారు. ప్రతి ఇంట్లోనూ కూడా అంబేద్కర్ యొక్క ఫోటో ఫోటో ఉంటుంది. అంబేద్కర్ గారి ఫోటో లేని ఉండు ఇల్లు ఉండదు. ఎందుకంటే కొన్ని చోట్ల రాముడిది ఉంటుంది, కృష్ణుడిది ఉంటుంది, లేకపోతే వేరు వేరు దేవుళ్ళు ఉంటాయి. సాయిబాబా, అల్లా, కృష్ణ, యేసు ప్రభుది ఉంటుంది. కానీ మరి ప్రతి వాళ్ళ ఇంట్లోనూ కులాలకి మతాలకి అతీతంగా ఏకైక వ్యక్తి ఫోటో ఉంటుంది భారతదేశంలో ఏంటంటే అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ గారిని తోడలాడినటువంటి అమిత్ షా గారు తక్షణం సెంట్రల్ మినిస్ట్రీ నుంచి అతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారిని ఈ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ అతను అలాగే కంటిన్యూ చేసినట్లయితే మరి యాజిటేషన్ తీవ్రతరం చేసుకుంటుంది. ఈ బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ అమిత్ షా గారు పార్లమెంట్లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించి అంబేద్కర్ గారిని మరి దూషించడం జరిగిందో దానికి నిరసన తయారు చేస్తూ నిరసనగా ఈరోజు రాజమండ్రి గోకవరం బస్ స్టాండ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని విభాగాల నాయకులు, అందరు శ్రేణులు అందరూ కూడా పాల్గొన్నారు.
మరి పార్లమెంట్లో అమిత్ షా గారు మరి రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి విమర్శించడం చాలా దారుణమైనటువంటి విషయం. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ కులాలకి ఒక ఒక దిశ దశ నెరవేర్పునటువంటి అంబేద్కర్ గారిని విమర్శించారు. మరి ఈ పార్టీకి త్వరలోనే చర్మగీతం పాడే రోజులు ముందుగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఒక విమర్శనాత్మకమైనటువంటి మాటలు ఈ బీజేపీ ప్రభుత్వం చాలా ఆచితూచి మాట్లాడకుండా మరి ఇలాంటి విధానమైనటువంటి మాటలు పార్లమెంట్లో మాట్లాడడం చాలా అమానుషం. మరి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఖండిస్తున్నాం. మరి అర్జెంటుగా మరి అమిత్ షా గారిని పార్లమెంట్ నుంచి ఆయన మెంబర్షిప్ రద్దు చేయాలనేటువంటి మా ఆశ, మా కోరిక. మరి వెంటనే కూడా మరి ప్రభుత్వం రద్దు చేయాలి. మరి ప్రభుత్వాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మతపరమైనటువంటి విషయంగా బీజేపీ ప్రభుత్వం వెళ్తా ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగం అంటే ఒక మతపరమైనటువంటిది కాదు. ప్రజలందరినీ శ్రేయస్సు కోరి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు మరి రాజ్యాంగాలన్నీ చూసి క్రోడీకరించి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఒక పార్లమెంట్లోకి అడుగు పెడితే రాజ్యాంగం మీద మరి ఒట్టు పెట్టుకుని పార్లమెంట్లోకి వెళ్తూ ఉంటాం, ఒక హైకోర్టులోకి వెళ్తూ ఉంటే పార్లమెంట్ మీద ఒత్తి వేసి మరి కోర్టులోకి వెళ్తూ ఉంటాం. అలాంటి రాజ్యాంగాన్ని విమర్శించినటువంటి వ్యక్తిని మరి ఎమర్జెన్సీగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే కాంగ్రెస్ తరఫున, మా పార్టీ తరఫున అందరూ కూడా నిరసన ప్రదర్శనలు చేస్తూ ఉన్నాం. మరి ఇంతవరకు సెలవు తీసుకుంటాం.